ఎప్పుడు రెస్టారెంట్లో తినడమే కానీ కాజు పన్నీర్ బటర్ మసాలా ఎందుకు ఇంట్లో ట్రై చేయకూడదని ఈసారి ఇంట్లో చేశానండి. నిజంగా సూపర్ టేస్ట్ అండి. దానికి కాంబినేషను మార్నింగ్ కొబ్బరి అన్నం చేశానండి, నైట్ డిన్నర్లో రోటీలు చేశాను. కాంబినేషన్ అయితే అద్దరిపోయిందండి. అసలు చాలా చాలా బాగుందండి ఈ కూర. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ చేసుకుని తినాలనిపించే kaju paneer butter masala old style అమ్మ చేసే కొబ్బరి అన్నం ఎలా చేయాలో చూపించబోతున్నాను. అది ఎలాగో చూద్దాం. ఫస్ట్ కాజు పన్నీర్ బటర్ మసాలాకి జీడిపప్పు తీసుకుని వేడి నీళ్ళు పోసి ఒక గంట సేపు నానబెట్టుకోవాలి. గంట సేపు తర్వాత ఇవి మిక్సీ జార్లో ఈ వాటర్ తోటి జీడిపప్పు వేసేసుకుని మెత్తగా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. తర్వాత గ్రేవీ కోసం మిక్సీ జార్లోకి ఉల్లిపాయ ముక్కలు, 4 వెల్లుల్లి రెబ్బలు, కొంచెం అల్లం ముక్క, పచ్చిమిర్చి వేసి మెత్తగా పేస్ట్ చేసుకోవాలి ఇది కూడా. అలాగే తర్వాత టమాటాలు కూడా పేస్ట్ చేసుకుని పక్కకు పెట్టుకోవాలి. ప్యాన్లోకి నూనె వేసుకుని దాంట్లో కట్ చేసి పెట్టుకున్న పన్నీర్ ముక్కలు వేసి కొంచెం లైట్గా వేపేసి తీసి పక్కకు పెట్టుకోవాలండి. మరీ ఎక్కువగా వేపినా కూడా మీకు పన్నీర్ ముక్కలు గట్టిగా అయిపోతాయి. ఆల్రెడీగా నేను ఇది పుదీనా రైస్ చేసినప్పుడు కూడా చెప్పానండి మీకు. ఇవి తీసి పక్కకు పెట్టుకుని తర్వాత అలాగే జీడిపప్పు కూడా వేపేసి పక్కకు పెట్టుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కూరకు సరిపడా నూనె వేసుకుని కొంచెం బటర్ వేసి బటర్ అంతా కరిగాక తాలింపుకి లవంగాలు, దాల్చిన చెక్క, షాజీరా, ఇలాచీ వేసి బాగా వేగనిచ్చి తర్వాత మనము ఏదైతే గ్రైండ్ చేసి పెట్టినామో ఆ ఉల్లిపాయ పేస్ట్ను కూడా వేసుకుని బాగా పచ్చివాసన పోయేంత వరకు వేపుకోవాలండి. మనకి నూనె పచ్చివాసన పోయి నూనె కూడా పైకి తేలాలన్నమాట. అలా తేలాక పసుపు, కొంచెం కలర్ కోసం కాశ్మీర్ చిల్లీ కారం, మసాలా కారం, గరం మసాలా వేసి బాగా మిక్స్ చేసుకున్నాక, నేను చేసే మసాలా కారం కూడా ఆల్రెడీ పోస్ట్ చేశానండి. ఇదంతా బాగా మిక్స్ చేసుకున్నాక రుచి సరిపడిన ఉప్పు వేసి బాగా కలిపి ఇలా బాగా మసాలా అంతా వేగాక గ్రైండ్ చేసి పెట్టుకున్న ఈ టమాటా పేస్ట్ని కూడా వేసుకొని కొంచెం వాటర్ పోసి బాగా మిక్స్ చేసుకుని టమాటా ఇది కూడా బాగా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. ఇలా బాగా ఉడికి నూనె తేలాక మనం ఏదైతే గ్రైండ్ చేసి పెట్టినామో ఈ జీడిపప్పు పేస్ట్ను కూడా వేసుకుని బాగా మిక్స్ చేసుకుని మూత పెట్టి స్టవ్ ఫ్లేమ్ సిమ్లో పెట్టుకుని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఆయిల్ ఇలా బాగా పైకి తేలాక మనం వేపి పెట్టుకున్న ఈ పన్నీర్ ముక్కలు, జీడిపప్పు ముక్కలు ఇవన్నీ వేసుకుని బాగా మిక్స్ చేసుకుని కొంచెం ఈ వాటర్ పోసుకుని, ఈ వాటర్ పోయడం వల్ల కూరకి మరింత రుచి వచ్చిందండి. ఈ వాటర్ పోసుకుని అంతా కలుపుకొని కసూరి మెతి కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసుకొని మూత పెట్టి 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇది నేను వీడియో తీయటం మర్చిపోయానండి. నేను ఎటువంటి క్రీము వేయలేదు. ఆ వాటర్ ఏంటో మీకు లాస్ట్లో చెప్తాను. నిజంగా అది వేయబట్టే ఏమో కానీ కూర ఇంకా రుచి వచ్చిందండి, చాలా బాగుంది. ఇలా నూనెంతా పైకి తేలాక కొత్తిమీర వేసుకొని గార్నిష్ చేసుకొని మీకు ఇష్టమైన అన్నంతో కానీ, కొబ్బరి అన్నంతో కానీ, రోటీతో కానీ సర్వ్ చేసుకుని తినడమేనండి. ఇప్పుడు అమ్మ చేసే ఓల్డ్ స్టైలు కొబ్బరి అన్నం ఎలాగో చూద్దాం. కొబ్బరి అన్నానికి ఫస్ట్ ఒక కడాయిలోకి ధనియాలు వేసుకొని చిటపట అనేంత వరకు, పచ్చివాసన పోయేంత వరకు వేపుకునేవాళ్ళు. ఇది వేపుకున్నాక దాంట్లో కొంచెం గసగసాలు వేసి అవి కూడా కొంచెం ఎక్కువసేపు వేగక్కర్లేదండి, తొందరగా వేగిపోతాయి. చిటపట అనగానే స్టవ్ ఆఫ్ చేసేసి చల్లారబెట్టుకొని మిక్సీలో వేసుకుని మెత్తగా పౌడర్ చేసుకోవాలి. ఇది కొంచెం క్వాంటిటీ వల్ల మెత్తగా నలగలేదండి. దీంట్లోనే మనం కొబ్బరి ముక్కలు వేసుకుని కూడా పేస్ట్ చేసుకోవచ్చు. నేను ఆల్రెడీగా కొబ్బరి పేస్ట్ చేసి పెట్టుకున్నాను కాబట్టి ఆ పేస్ట్ని దీంట్లో వేసి ఇంకా మెత్తగా గ్రైండ్ చేసుకున్నాను. కొబ్బరి చిప్పలు అయితే మాత్రం మంచిగా ఫ్రెష్ కొబ్బరి తీసుకుంటే పాలు మంచిగా వస్తాయండి. కొబ్బరి పాలు బాగా ముదిరిన చిప్పలు అయితే ఆయిల్ రిలీజ్ అయిపోద్దండి మనం గ్రైండ్ చేసుకున్నప్పుడు. కొబ్బరి చిప్పలు తీసుకొని చిన్న చిన్న ముక్కలు కోసుకుని మిక్సీ జార్లో వేసుకుని వాటర్ పోసుకుంటూ మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. దీన్ని జల్లిల్లో వేసుకుని ఈ ఏదైతే మనం ధనియాలు గసాలు పేస్ట్ పెట్టుకున్నామో అది కూడా దీంట్లో వేసేసుకుని ఆ మిక్సీ జార్లో వాటర్ పోసుకుని ఆ వాటర్ కూడా కొంచెం వేసేసి గట్టిగా స్పాచ్లతో కానీ గరిటెతో కానీ దీన్ని గట్టిగా ప్రెస్ చేసేసుకుని తర్వాత చేతితోటి ఎంతవరకు పాలు వస్తాయో అంతవరకు పిండేసుకుని పిప్పిని పడేసేసేయాలి. ఇదంతా గట్టిగా పిండేసి పాలు తీసుకున్నాక పక్కకు పెట్టుకుని తాలింపు వేసుకోవాలి. తాలింపుకి కుక్కర్ తీసుకుని నూనె సగం నెయ్యి సగం వేసి కాగాక బిర్యానీ దినుసులు అన్నీ వేసుకొని దాంట్లో తర్వాత కొంచెం జాజికాయ ఇలాచి దంచి వేసుకోవాలండి. కొంచెం దంచి వేసేసుకుని అవి కూడా కొంచెం వేగాక బిర్యానీ ఆకు పొడవుగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసి కొంచెం పచ్చివాసన పోయేంత వరకు వేగనిచ్చి ఒలిచి పెట్టుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి కొంచెం వేగనిచ్చి ఇవి వేయటం వల్ల ఏంటంటే ఈ వెల్లుల్లి దాంట్లో ఉడికి చాలా టేస్ట్ బాగా వస్తుందండి, టేస్ట్ బాగుంటుంది. అలాగే అల్లం వెల్లుల్లిపాయ వేసి పచ్చివాసన పోయేంత వరకు వేపి గంట ముందు కడిగి పెట్టి ఉంచుకున్న ఇవి నార్మల్ రైసేనండి. కొబ్బరన్నానికి బిర్యానీ రైస్ కన్నా నార్మల్ రైసే బాగుంటుందండి. వేసుకుని కొంచెం లైట్గా వేపి మీరు నార్మల్ రైస్కి మీ ఇంట్లో ఎంత రేషియోతో వాటర్ పోస్తారో అదే రేషియోలో కొబ్బరి పాలు పోసుకుని, కొబ్బరి పాలు బాగా చిక్కగా ఉంటాయి కాబట్టి అదే రేషియో కాకుండా ఇంకొక గ్లాస్ ఎక్స్ట్రా వాటర్ పోసుకోవాలండి. వాటర్ పోసుకొని పుదీనాకు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని బాగా కలిపి, ఇందాక కాజు పన్నీర్ బటర్ మసాలాలో వాటర్ లాస్ట్లో వాటర్ పోసా కదండి, ఆ వాటర్ ఏవి కాదండి, ఈ కొబ్బరి పాలే కొంచెం మిగిలితే అవి పోసానండి. దానివల్ల ఇంకా మంచి టేస్ట్ వచ్చింది. అన్నం బాగా దగ్గర కొంచెం ఉడుకుతున్నప్పుడు కుక్కర్ మూత పెట్టి ఒక్క విజిల్ రానిచ్చి స్టవ్ ఫ్లేమ్ తర్వాత సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల ఉంచి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారా, కొబ్బరి అన్నం రెడీ అయిపోయిందండి. నిజంగా చాలా టేస్ట్ ఉంటుంది. మీకు ఒక్కసారి ట్రై చేసి చూడండి. దీని కాంబినేషను కాజు పన్నీర్ బటర్ మసాలా చాలా బాగుంది. నాన్ వెజ్ లేనప్పుడు ఆలూ కుర్మానే కాదండి, కాజు పన్నీర్ బటర్ మసాలా కూడా ఒక్కసారి ట్రై చేసి చూడండి, నిజంగా చాలా బాగుంది. ఇంకా రోటీతో అయితే చెప్పక్కర్లేదండి, దానికి పక్కన ఉల్లిపాయ నంచుకుని తింటే ఇంకా అదిరిపోయింది. అందరూ తప్పక ట్రై చేయండి. మీకు రెసిపీ నచ్చితే కామెంట్ చేయండి. Thank you for watching from Sweet Tooth Bakes.